Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా అయితే మారనుంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం ఉత్తరం వైపు అయితే వెళ్తోంది. ఇది క్రమంగా బలపడుతూ సోమవారం నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే వాయువ్య మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా అయితే మారింది. ఇక దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం అనేది 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఇది క్రమంగా ఉత్తరం దిశగా కదులుతూ పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో తీరాల వైపు పయనిస్తోందని, ఇది సోమవారం నాటికి వాయుగుండంగా మారుతుందని ఐఎండీ అయితే తెలిపింది. అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో రాబోయే 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ అంతటా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఏపీకి ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు చేపవేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా తీవ్ర అల్పపీడన ప్రభావంతో కోస్తా జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. అదే సమయంలో బలమైన ఈదురుగాలులు కూడా వీస్తాయని, సముద్రంలో అల్లకల్లోలంగా ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే కనుక వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఇవాళ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక ముఖ్యంగా కోనసీమ, కాకినాడ, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, ప్రకాశం, పల్నాడు, నంద్యాల జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక ముఖ్యంగా నెల్లూరు, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది.